Hi, welcome to our channel. మన ఛానల్ని అయితే తప్పకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు, లైక్ అండ్ షేర్ చేయగలరు. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న విషయం ఏంటంటే, మన సమాజాన్ని, సభ్య సమాజం పద్ధతుల గురించి అన్నిటి గురించి చర్చించేంత గొప్పదాన్ని అయితే కాదు, కానీ ఒక వారం రోజులుగా ఒక సమస్య గురించి, వివాదం గురించి చర్చ బాగా జరుగుతుంది. ఎవరి గురించో అర్థమయ్యే ఉంటుంది. shivaji గారి మాటల గురించి దండోరా ఆడియో ఫంక్షన్లో ఆయన అన్న మాటలు చాలా పెద్ద వివాదానికి తెరతీసింది. అలాగే ఎంతోమంది ఆయన సమర్థిస్తున్నారు, కొంతమంది విమర్శిస్తున్నారు. పూర్తిగా కొంతమంది ఆయనలో ఉన్న కొంత తప్పు కొంత కరెక్ట్ అని చెప్తున్నారు. ఎంతవరకు ఆయన అన్న మాటలను ఒక్కసారి కనుక విశ్లేషణ చేస్తే, నేను కూడా విశ్లేషించి దాని గురించి మనం ఈరోజు చర్చించుకోవాల్సిన ఆవశ్యకత అయితే ఉంది. ఎందుకంటే ఎంతోమంది పేరెంట్స్, స్త్రీలు ఈ వీడియో చూస్తారు కాబట్టి దీని గురించి నేను చర్చించాలని అనుకుంటున్నాను. ప్రతి ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటుందండి, కాబట్టి దీని గురించి అయితే ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది. ఆయన అన్నవి ఎందుకు వివాదంగా మారాయి దాని గురించి చెప్పాలి అంటే, దానికి ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, క్షమాపణ చెప్పారు. రెండు మాటలు ఏవైతే ఉన్నాయో ఆ రెండు మాటలకి ఎక్కువగా సోషల్ మీడియాలో వినిపించే మాట ఒకటి లేడీస్ గురించి, లేడీస్ శరీర అవయవాల గురించి ఒక మాట ఈ మధ్య ఎక్కువగా వాడుతున్నారు. ఆ మాట ఉపయోగించారు. ఇంకొకటి వచ్చేసి ఇంకో అన్పార్లమెంటరీ డైలాగ్ ఒకటి వాడారు. ఈ రెండు అయితే తప్పే. ఆయనే ఒప్పుకున్నారు, క్షమాపణ చెప్పారు. ఆయన క్షమాపణ చెప్పినా కూడా ఆయన మీద మహిళా మండలి కమిషన్ సీరియస్ అయింది. ఆయన మీద కేసులు పెట్టడం జరిగింది. కొంతమంది స్త్రీలు కూడా కేసు పెట్టారు. ఆయన నిన్ననో మొన్ననో వెళ్ళి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఆయన బయటకు వచ్చాక కూడా నేను అన్న ఆ రెండు మాటలకి నేను వెనక్కి తీసుకుంటున్నాను, ఆ రెండు మాటలకి నేను క్షమాపణ చెప్పుకుంటున్నాను, అంతే తప్ప మొత్తం టోటల్గా నేను వ్యక్తీకరించిన నా అభిప్రాయం ఏదైతే ఉందో అది మాత్రం తప్పే కాదు, దానికి నేను క్షమాపణ కూడా చెప్పవలసిన అవసరం లేదు అని అన్నారు. ఇక్కడ ఇంకా ఆయన మీద కొంతమంది ఇంకా వ్యతిరేకత చూపిస్తున్నారు. ఒకటి, ఆ రెండు మాటలే తప్పు కాదట. ఆయన అన్న ఆ మాట కూడా స్త్రీల గురించి ఆయన చేసిన ఆ మాటలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యక్తీకరణ అది కూడా తప్పేనంట. ఎందుకంటే స్త్రీలకి స్వేచ్ఛ ఉంది, హక్కు ఉంది, కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చిన బట్టలు వేసుకునే హక్కు ఉంది, కాబట్టి టోటల్గా నువ్వు మాట్లాడిందంటే తప్పు అంటూ ఎంతోమంది సెలబ్రిటీస్ కూడా ఆయన మీద దాడికి దిగడం జరిగింది. ఇదైతే నేనే కాదు, పేరెంట్స్, ఎంతోమంది పేరెంట్స్, ఎంతోమంది స్త్రీలు, ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్క ఇంట్లో ఎవ్వరూ కూడా దీన్ని యాక్సెప్ట్ చేయరు. ఆయన అంత తప్పుగా వస్త్రధారణ విషయంలో మాత్రమే నేను అంటున్నాను. ఆయన అన్న మాటలకి ఆయన క్షమాపణ చెప్పారు. దీనికి మాత్రం నేను ఆయన పంచుకున్న వ్యక్తీకరించిన విషయం ఏంటి? లేడీస్కి సంబంధించి ఇలా ఉండకూడదమ్మా డ్రెస్సింగ్ అనేది. బయట ఎవరైనా చూసిన వాళ్ళు నీ ముందు నవ్వినా బాగుందనుకున్నా మనసులో ఇలా తిట్టుకుంటారు అంటే ఆయన ఏదైతే ఒక మాట ఉపయోగించారో ఆయన ఆ మాట అనకుండా ఉండాల్సింది. నేను కూడా చెప్తున్నాను. కాకపోతే ఆయనకు ఆ టైంలో అవతలి వాళ్ళ మనసుల్లో ఇలా అనుకుంటారు అని చెప్పారు. అంటే మీకు ఆయన అన్న మాటని ఎంతోమంది తప్పు తీశారు. అది కూడా మరి అంతమంది మనసుల్లో అలా తిట్టుకుంటే ఓకేనా అండి? అలా ఒక యాజ్ ఎ జెంట్గా, ఒక పురుషుడిగా ఆయన అలా తిట్టుకుంటారని ఆయనకు తెలుసు కాబట్టి ఆయన ఆ మాట ఉపయోగించి మరీ చెప్పారు. ఇదైతే ఆయన అలా అనడం తప్పే, పబ్లిక్ స్టేజ్ మీద అలా చెప్పడం తప్పే. కానీ ఎంతోమంది మనసుల్లో అనుకుంటున్నారు కదా, అలా అనుకునేలా వస్త్రధారణ ఉండడం మాత్రం కరెక్టేనా మరి? వస్త్రధారణ గురించి చెప్పాలి అంటే చుడీదార్ వేసుకోవచ్చు, లెహెంగా వేసుకోవచ్చు, క్రాప్ టాప్స్ వేసుకోవచ్చు, మిడీస్ వేసుకోవచ్చు, ఏమైనా వేసుకోవచ్చు. కానీ మనకి మన పిల్లల అంగాంగ ప్రదర్శన చేసేలా వేసుకుంటే ఎవరైనా ఊరుకుంటారా? పేరెంట్స్ అన్నవాళ్ళు పేరెంట్స్ ఊరుకోరు, అమ్మలు ఊరుకోరు, బయట సమాజం ఊరుకోదు. అంతెందుకండి, మామూలు ఊరు మాది, అక్కడ చున్నీ వేసుకోకపోతేనే తప్పుగా తీసుకునే, మా ఫ్యామిలీలో కూడా చున్నీ వేసుకోకపోతే ఊరుకోరు. డ్రెస్ వేసుకోమనండి, చున్నీ కంపల్సరీ ఉండాలి. ఇంకా అలాంటి అంతే ఉంటారు నార్మల్ పీపుల్, మధ్యతరగతి పీపుల్ ఎవరైతే ఉన్నారో, మధ్యతరగతి అన్నాను అనుకోద్దు, సామాన్య ప్రజలు. ఇప్పుడు ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే సెలబ్రిటీస్కి మాత్రం బాగా కోపం వస్తుంది, తప్పు వస్తుంది. నార్మల్ పీపుల్ ఎక్కువ ఎవరు రియాక్ట్ అవ్వట్లేదు. అయినా కానీ ఎవరైనా రియాక్ట్ అయ్యారు అంటే నార్మల్ పీపుల్ ఆయన అన్న ఆ రెండు మాటలకే తప్ప వస్త్రధారణ గురించి ఎవ్వరూ ఇక్కడ ఆయన అన్న మాటల్ని ఎవరు అబ్జెక్ట్ చేయలేదు. కానీ చాలామంది అది స్త్రీల హక్కట. ఎందుకండి ఈ హక్కు స్త్రీలకి? ఎవరు అడిగారండి? నార్మల్ లేడీస్ ఎవరు అడిగారు ఆ హక్కు? కొంతమంది సెలబ్రిటీస్ మాత్రమే అడుగుతున్నారు. ఇక్కడ shivaji గారిని చాలామంది సెలబ్రిటీస్ పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా తప్పుపడుతున్నారు కదా. మరి ఒక స్త్రీ మీద మానభంగాలు, అత్యాచారాలు, హత్యలు జరిగినప్పుడు మెజారిటీ ఆఫ్ పీపుల్ స్త్రీలు అలాంటి వస్త్రధారణ వేసుకోవడం వల్ల అవి చూసి నార్మల్ లేడీస్ మీద కూడా ఇలా జరుగుతున్నాయి అని చెప్పేసి స్టేట్మెంట్స్ ఇస్తున్న వాళ్ళు లక్షల్లో ఉన్నారండి. మరి వాళ్ళందరి మీద ఎందుకండి కేసు పెట్టట్లేదు? అరే అది వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛ హక్కు అని ఎందుకండి ఈ సమాజంలో ఉన్న సెలబ్రిటీస్ కావచ్చు, మహిళా సంఘాలు కావచ్చు, ఇప్పుడు ఎవరైతే shivaji గారిని ఇంత రచ్చ చేస్తున్నారో వీళ్ళందరూ అలా అన్న ప్రతి ఒక్కరిని ఎందుకండి కేసు పెట్టి వాళ్ళకి సమాధానం చెప్పట్లేదు? అది వాళ్ళ వ్యక్తిగత హక్కు, స్వేచ్ఛ అని ఎందుకండి చెప్పట్లేదు? అంటే ఇక్కడ వాళ్ళ స్వేచ్ఛ ఇంకొక స్త్రీకి అపాయంగా మారుతుందనే కదా అర్థం. మెజారిటీ ఆఫ్ పీపుల్ చూడండి, ఈ పేపర్స్ కావచ్చు, మనకి సోషల్ మీడియాలో కావచ్చు, స్త్రీలు బరితెగింపుగా ఉండబట్టే ఇలాంటివి జరుగుతున్నాయి అంటున్నారే కానీ, ఒక ఆడపిల్లకి అలా అన్యాయం జరిగింది, అన్యాయంగా మానం ప్రాణం పోగొట్టుకుంది అని జాలి పడే వాళ్ళు తక్కువ ఉంటున్నారు. ఎక్కువ ఇదే హేట్ స్పీచ్ వస్తుంది. మరి దీనికి ఎవరు సమాధానం చెప్తారు? ఇలా shivaji గారు అన్న మాటల్ని తప్పు తీసి ఆయన మీద మానసిక దాడి చేయడం అయితే కరెక్ట్ కాదండి. ఏదైనా ఉంటే స్త్రీల మాన ప్రాణాలకి రక్షణ కల్పించండి, చట్టాలు మార్పించమని చెప్పండి. ఇలా సంఘటన జరిగినప్పుడు ఆడవాళ్ళ గురించి మాట్లాడడాలు అవి కరెక్ట్ కాదని చెప్పండి. అంతేకాని ఒక వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛ ఇంకొకరికి ప్రాణాపాయంగా మారుతోంది, ఇది ఎవరైనా కాదనగలరా? ఒక్కసారి ఈ పాయింట్ ఎవ్వరూ ఎందుకు ఆలోచించట్లేదు? అప్పుడెందుకు ఆ మెజారిటీ ఆఫ్ పీపుల్ని ఎందుకు ఖండించట్లేదు? వాళ్ళ మీద ఎందుకు పెట్టట్లేదు? ఇది ఎంతవరకు కరెక్ట్? స్త్రీకి వ్యక్తిగత స్వేచ్ఛ ఉంది అన్నప్పుడు అలాగే స్త్రీ పురుషుడు మాత్రమే మాట్లాడట్లేదు. ఒక స్త్రీ అలాగా అంగాంగ ప్రదర్శన చేస్తూ డ్రెస్సింగ్ వేసుకున్నప్పుడు స్త్రీలు కూడా మాట్లాడుతున్నారు, ఏంటా డ్రెస్, ఛీ ఏంటది అని చెప్పేసి. పురుషులే కాదు స్త్రీలు కూడా ఎంతోమంది ఆయన ఉపయోగించిన అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఉపయోగించి తిట్టుకున్న సందర్భాలు ఎన్నో ఊర్లలో మేము చూస్తున్నాం. మా ఊర్లో జరుగుతున్నాయి. మాకు చున్నీ వేసుకోకపోయినా తప్పే, మాది సిటీనే, కానీ మా ఫ్యామిలీలో ఒప్పుకోరు, బయట కూడా ఎప్పుడూ ఒప్పుకోరు. అట్లాగా ఆడపిల్లల్ని అలా చెప్పి పెంచుకుంటున్నాము. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, మా అలాంటి పిల్లలకు కూడా రక్షణ లేని రోజులు ఈరోజు వచ్చేసాయి. ఎందుకు? సెలబ్రిటీస్ కావచ్చు, ఇలా కొంతమంది వెబ్ సిరీస్లో నటిస్తున్నారు, సీరియల్స్లో నటించే వాళ్ళు పద్ధతిగా కనిపిస్తూనే మళ్ళీ సడన్గా వాళ్ళు బిహేవియర్ అది మార్చుకొని కనిపిస్తున్నారు. అవి ఏం వాళ్ళకి వాటి వల్ల ఛాన్సెస్ వస్తాయని చేస్తూ ఉండొచ్చు. అలాంటి వాళ్ళ వల్ల ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయి అని చెప్పేసి చాలామంది వాళ్ళే పబ్లిక్గా కామెంట్స్ పెడుతున్నారు. వీటికి సమాధానాలు ఎవరిస్తారు? వాళ్ళకి ఆ స్వేచ్ఛ హక్కు ఉందన్నప్పుడు ఎదుటి వాళ్ళకు కూడా భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, వాక్ స్వాతంత్రం ఉంది, వాగుతారు. మరి వాగిన ప్రతి వాళ్ళ మీద కేసులు పెడుతూ పోతారా? ఆయన చేసిన మిస్టేక్ ఏంటంటే అందరి తరపున ఉన్న ఆ ఫీలింగ్ అయితే అందరి మనసులో ఉన్న ఆ ఫీలింగ్, ఎంతోమంది ఇలా కామెంట్స్ చేయడం జెంట్స్, అవన్నీ ఆయన అక్కడ బయట పెట్టడం ఆయన చేసిన మిస్టేక్ అయింది. ఆయన ఉపయోగించిన ఆ రెండు పదాలు మాత్రం ఎవ్వరం ఒప్పుకోము, లేడీస్ are gents ఎవ్వరం ఒప్పుకోము. అందుకు ఆయన క్షమాపణ చెప్పడం జరిగింది. shivaji గారు కూడా నైతికంగా ఎంతోమంది ఆయనకి మద్దతు ఇస్తున్నారు. ఆయన అన్న ఆ మాటలైతే కరెక్టే. ఆ మాటల్ని కూడా తప్పు పట్టే వాళ్ళకి మాత్రమే ఈ వీడియో తప్ప నేనైతే సమర్థించనండి. ఆయన బూతులు అన్న బూతు మాటలు సమర్థించను. అలాగే ఆయన స్త్రీలకి గురించి చెప్పిన ఆ విషయం కూడా తప్పు అంటే అది కూడా నేను సమర్థించను. కాబట్టి ఎదుటి మనిషి ఒక మాట చెప్పినప్పుడు ఒక 10% తప్పు మాత్రమే హైలైట్ చేసి చూపిస్తున్నారు ఈరోజు. ఆయన మీద ఒక మానసిక దాడి జరుగుతుంది. 90% మంచి చెప్పారు. అది మాత్రం ఎందుకు చూడట్లేదు? ఇలా రెండు వర్గాలుగా చీలి గొడవలు పెడితే ఏమొస్తుంది? ఏదైనా సాధ్యమైతే ఎంతో కొంత ఆయన మీద నెగటివిటీ అయితే దయచేసి ఆపండి. ఏదైనా ఒక మంచి అనేది చెప్పడానికి ముందుకు రండి. అంతే తప్ప ఇది ఆయన మీద మానసిక దాడి చేయడం అయితే కరెక్ట్ కాదు. ఈ ఆడపిల్లలున్న ఏ పేరెంట్స్ కూడా ఇది సమర్థించరు. దయచేసి ఈ విషయం గురించి కామెంట్ అయితే చేయండి. మీకేమనిపించింది ఈ సంఘటన గురించి? తప్పకుండా కామెంట్ మాత్రం చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అండ్ షేర్ చేయగలరు. ఇంకా మనం చెప్పుకుందాం. ఇంకా ఎన్నో ఎన్నో విషయాలైతే తప్పకుండా మనం చర్చించుకుందాం.